ఏదైతే ఈరోజో రేపో ప్రజాపాలన ప్రభుత్వం ఆధ్వర్యంలో సుమారు 123 మున్సిపాలిటీలకు గాను వారి రిజర్వేషన్ శాతం కేటాయిస్తూ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు రిజర్వేషన్ శాతాన్ని కేటాయిస్తూ వార్డులను విభజిస్తూ డిస్టిక్ల వారీగా వారి వారి వార్డులను కేటాయించడం జరిగింది. అది జీవో నంబర్ 13 ద్వారా మనందరికీ మీడియాలలో వచ్చింది, మనం అందరం చూసాము. ఈరోజు ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత, అది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అనగానే గిరిజన బిడ్డలకు న్యాయం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ అంటేనే గిరిజన బిడ్డల పార్టీ కాబట్టి ముఖ్యంగా ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రజలకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసే ఉద్దేశంతోనే ఈరోజు గిరిజనులు వన్ సైడెడ్గా.